ఉద్యోగులకు ముఖ్య గమనిక, ఇప్పుడే రెవెన్యూ శాఖ కీలక ఆదేశాలు జారీ. రెవెన్యూ శాఖ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. కీలక దస్త్రాలు ప్రాసెస్ చేయొద్దు. ఏపీ రెవెన్యూ శాఖ కీలక ఆదేశాలు. రెవెన్యూ శాఖలో ముఖ్యమైన దస్త్రాలను ప్రాసెస్ చేయవద్దని ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ్ ఆదేశాలు జారీ చేశారు. మంత్రి పేషీలోని రికార్డులు, దస్త్రాలను జాగ్రత్త పరచాలని సిబ్బందికి సూచించారు. గుత్తేదారులకు నిధుల విడుదల, భూ కేటాయింపు దస్త్రాలను కూడా నిలిపివేయాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. బదిలీలు, సెలవులపై కూడా నిర్ణయాలు తీసుకోవద్దని కూడా స్పష్టం చేశారు. మరోవైపు సచివాలయంలోని మంత్రుల ఛాంబర్లను కూడా సాధారణ పరిపాలనా శాఖ స్వాధీనం చేసుకుంటూ ఉంది. మంత్రులు, సలహాదారులు పేషీల నుంచి నేమ్ బోర్డులను కూడా జీఏడీ సిబ్బంది తొలగించారు. మంత్రులు ఇక్కడ పేషీల్లోని ఫర్నిచరు, కంప్యూటర్ల వివరాలను కూడా నమోదు చేసుకుని జీఏడీ అధికారులు అయితే లెక్కలైతే సరిపోల్చుకుంటూ ఉన్నారు. వ్యక్తిగత సామాగ్రి సచివాలయం నుంచి బయటకు వెళ్లేందుకు బిల్లులు అంటే తీసుకెళ్లేందుకు బిల్లులు చూపించాలని కూడా అధికారులు అయితే స్పష్టం అయితే చేశారు. సో ఈ విధంగా రెవెన్యూ శాఖ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.